Hi hello all, welcome to smiley Stories. Subhadra వైష్ణవ్కి ఇష్టమైన వంటలన్నీ చేసి ఉంటుంది. అవన్నీ వైష్ణవ్కి కొసరి కొసరి వడ్డిస్తుంది. అదంతా సిరి చూస్తూ ఉంటుంది. సిరికి తెలుసు తన అమ్మకి వైష్ణవ్ అంటే ఎంత ఇష్టమో. చిన్నప్పటి నుంచి కూడా సిరి కంటే కూడా వైష్ణవ్ అంటేనే చాలా ఇష్టం. కానీ వైష్ణవ్ ఎప్పుడు సరిగ్గా ఊరికి వచ్చేవాడు కాదు, ఎప్పుడో ఒకసారి వస్తాడు. అదంతా చూసి సిరి, అమ్మ నాకు పెట్టేదేమన్నా ఉందా, లేదా మీ అల్లుడికి మాత్రమే టిఫిన్ పెడతావా? నేను ఒకదాన్ని ఉన్నాను విషయమే మర్చిపోయినట్టున్నావు. నీకు నీ కళ్ళ ముందు నీ అల్లుడు ఉంటే నీ కూతురు కూడా గుర్తురాదు కదా నీకు అని అడుగుతుంది. ఏంటి నేను పెట్టేది కొత్తగా, నువ్వే పెట్టుకొని తినలేవా ఆ మాత్రం? ఏదో లేక లేక నా అల్లుడు నా ఇంటికి వచ్చాడు, ఆ మాత్రం చూడకపోతే ఎలా? అయినా మీరు వస్తున్నట్టు ముందే చెప్పి ఉంటే ఇంకా చాలా చేసేదాన్ని. అయినా మధ్యాహ్నం భోజనాలప్పుడు ఇంకా నా చేత ఇంకా చేసి పెట్టాలి. అసలు వీడికి నా చేతి వంట అంటే చాలా ఇష్టం, వచ్చినప్పుడైనా తృప్తిగా పెట్టకపోతే ఎట్టా? అయినా నీకు చేతులు బాగానే ఉన్నాయి కదా, పెట్టుకొని తిను అని చెప్తుంది. అదంతా చూస్తున్న వైష్ణవ్ నవ్వుతూ ఉంటాడు. పర్లేదు అత్త, తను కూడా పెట్టు, తను కూడా మిమ్మల్ని చాలా మిస్ అయింది అని చెప్తాడు. దానికి సిరి, అయ్యో పర్లేదు బావా, నేను ఏదో సరదాగా అన్నాను, నాకు తెలుసు కదా నువ్వంటే అమ్మకి ఎంత ఇష్టమో అని చెప్తుంది. అలా వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటూ టిఫిన్ తింటారు. అలా టిఫిన్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. నైట్ అంతా జర్నీ చేసి అలసిపోవటం వల్ల అలానే పడుకొని నిద్రపోతారు. సుభద్ర మధ్యాహ్నం సిరి రూమ్లోకి వెళ్ళి నిద్ర లేపుతుంది. సిరి నిద్ర లేచి, ఏంటమ్మా ఇంకొంచెం సేపు పడుకోనివ్వు నన్ను అని అంటుంది. టైం చూడు, ఇప్పటికే 2 అయింది, ఇంకెంతసేపు పడుకుంటావు, లేచి భోజనం చేద్దు, కావాలంటే తినేసి పడుకుందువు. ఇప్పుడు సిరిని నిద్ర లేపుతుంది. సిరి లేచి వాళ్ళమ్మ వడిలో తల పెట్టుకొని పడుకుంటుంది. వాళ్ళమ్మ సిరి తల నిమురుతూ, నీకక్కడ అంతా బాగానే ఉంది కదా సిరి, ఎలాంటి ఇబ్బంది లేదు కదా అని అడుగుతుంది. నాకు అక్కడంతా బాగానే ఉందమ్మా, నువ్వు దాని గురించి ఏమీ ఆలోచించొద్దు, మిమ్మల్ని ఎప్పుడు వదిలి లేను కదా, అందుకే మీరు బాగా గుర్తొచ్చారు, అందుకే చూసి వెళ్దామని వచ్చాను, అంతే, ఇంకేం లేదు. నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించి భయపడొద్దు.
అయినా నేనేమి బయట హాస్టల్లో ఉండట్లేదు కదా, మామయ్య వాళ్ళ ఇంట్లోనే కదా, ఇంకెందుకు నీకు భయం? రోజు బావ కాలేజీకి తీసుకువెళ్తాడు, తీసుకుని వస్తాడు. నాకు ఏమన్నా కావాలన్నా బావే తీసిస్తాడు, సరేనా? ఇంకా నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించొద్దు. నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉంటే నేను కూడా అక్కడ బాగుంటానమ్మా అని చెప్తుంది సిరి. సరే సిరి, నీకు అక్కడేమన్నా ఇబ్బంది అనిపిస్తే వెంటనే బావ కన్నా మామయ్య కన్నా చెప్పు, సరేనా? సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే వింటాను. నాకేమన్నా ఇబ్బంది ఉంటే ముందు వాళ్ళకి చెప్తాను, ఇంకేం ఆలోచించొద్దు. నాకు నాన్న కూడా చెప్పాడు నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావని, ఎలా ఉంటాను ఏమి ఇవే చెప్తున్నావంట కదా, నాన్న కూడా నాకు చెప్పాడు. ఇక నుంచి అలా ఆలోచనలన్నీ వదిలే, నేను చెప్తున్నా కదా, నేను అక్కడ బాగున్నాను. నాకు అంతగా నచ్చకపోతే అన్నీ వదిలేసి నీ దగ్గరికి వచ్చేస్తానులే, అప్పుడు నీతోనే ఉండిపోతాను అని చెప్తుంది. ఏంటే అన్నీ వదిలేసి వచ్చేది? ఇంత ఫీజు కట్టాము, నీకు తెలియదా? అన్నీ వదిలేసి వచ్చేస్తుందంట, ఎలా చెప్తుందో చూడు మాటలు. ఇది కదమ్మా నీ ఒరిజినాలిటీ, నువ్వు ఇలానే ఉంటే నాకు ఇష్టం. ఎప్పుడు నా మీద అరుస్తూ అలా ఉండు, ఇలా ఉండొద్దు, అలా ఉండు అని చెప్తూ ఉండు. అలా ఉంటేనే నాకు ఇష్టం. అదే నువ్వు ఇలా డల్గా అయిపోతే అస్సలు బాగోలేదు. చూడు నీ ఫేస్ అంతా ఎలా అయిపోయిందో. ఇలా ఆలోచిస్తే నీ అందమంతా ఏమైపోవాలి అని నవ్వుతూ అంటుంది సిరి. ఆ మాట సుభద్ర కూడా నవ్వేస్తుంది. అలా కొంచెం సేపు అక్కడ విషయాలన్నీ మాట్లాడుకొని కాలేజ్ విషయాలన్నీ వాళ్ళ అమ్మకి చెప్తుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా వైష్ణవ్ కూడా అక్కడికి వస్తాడు. తర్వాత ఇద్దరికి లంచ్ పెడుతుంది. ఇద్దరు లంచ్ తినేసి కొంచెం సేపు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సాయంత్రం వేడివేడిగా బజ్జీలు వేసి తెచ్చిస్తుంది సుభద్ర. అవి తింటూ కొంచెం సేపు అలా గడుపుతారు. తరువాత సిరి వాళ్ళ అమ్మతో, అమ్మ నేను పొలాల దగ్గరికి వెళ్ళి వస్తాను, చాలా రోజులైంది కదా చూసి, ఒకసారి వెళ్ళి చూసేసి వస్తాను అని చెప్తుంది. దానికి సుభద్ర, తొందరగా వచ్చే, మళ్ళీ పొద్దుపోతుంది, చీకటి పడే వరకు అక్కడే ఉండకూడదు, తొందరగా చూసుకొని వచ్చే, కావాలంటే ఉదయం వెళ్ళి చూసి వద్దు అని చెప్తుంది. సరే అమ్మా, తొందరగా వచ్చేస్తానులే, ఎక్కువసేపు ఉండను, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను అని చెప్తుంది. సిరి ఇంట్లో నుంచి బయట రాగానే బయట వైష్ణవ్ ఉంటాడు. ఎక్కడికి సిరి అని అడుగుతాడు. పొలాల దగ్గరకు వెళ్తున్నా బావా, నువ్వు వస్తావా? అవునా, మరి నాకు చెప్పలేదే. ఇప్పుడే అమ్మకి చెప్పేసి వస్తున్నా, నీకు చెప్దామనుకున్నా నువ్వే కనిపించావు.
సరే ఉండు, నేను కూడా వస్తాను. అలా ఇద్దరు కలిసి పొలాల దగ్గరికి బయలుదేరుతారు. సిరి, నిన్నొక్కటి అడగనా? అడుగు బావా. నిన్ను ఇక్కడ చూస్తున్న దానికి మన ఇంటి దగ్గర చూస్తున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంది, అది ఎందుకలా? అదేం లేదు బావా, నేను మామూలుగానే ఉన్నాను, నీకు అలా అనిపించున్నట్లుంది. వైష్ణవ్, ఆహా లేదు, ఇక్కడ నువ్వు చాలా అల్లరి పిల్లగా ఉన్నావు, కానీ అక్కడ చాలా సైలెంట్గా ఉంటావు. అలా ఎందుకు? అక్కడ కూడా ఇలాగే ఉండొచ్చు కదా నీకు నచ్చినట్టుగా. అక్కడ నేను బాగానే ఉన్నాను బావా, ఇక్కడ అంటే అమ్మా నాన్న దగ్గర కదా, ఏదైనా నాన్న దగ్గరే. నేను ఏ తింగరి పని చేసినా అమ్మ దగ్గర నన్ను సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. ఇక్కడ అంటే చిన్నప్పటి నుంచి పెరిగిన ఊరు కదా, ఇక్కడ ఇలాగే ఉంటా. అలాగని అక్కడ నాలా లేనా అంటే అక్కడ కూడా నేను హ్యాపీగానే ఉన్నాను మీ అందరి మధ్య. మామయ్య కూడా అంతే, నన్ను నాన్నలాగే చూస్తాడు. ఇంకా అల్లరి చేయటం అంటావా, అది కొంచెం తగ్గించేశాను. అమ్మ చెప్తూనే ఉంటుంది, నువ్వు ఇప్పుడు చిన్నపిల్లవు కాదు, అల్లరి చేయకుండా ఉండు అని, అందుకే సైలెంట్గా ఉంటా అని చెప్తుంది. దానికి వైష్ణవ్, నాకు నువ్వు ఇలా ఉంటేనే బాగా నచ్చావు, నీ అల్లరి చూస్తుంటే చాలా బాగుంది. నాకు అక్కడ సిరి కంటే ఇక్కడ సిరినే బాగా నచ్చింది, ఇలానే ఉండిపోవచ్చు కదా అక్కడ కూడా. సరే బావా, నీకు ఎలా నచ్చితే అలానే ఉంటాను. నీకు అల్లరి సిరి కావాలంటే ఓకే, అలాగే ఉంటా. కానీ నువ్వు నా అల్లరంతా భరించాలి, నన్ను అస్సలు కోపగించుకోవద్దు, ముందే చెప్తున్నా. లేదు, అస్సలు కోపగించుకోను, నువ్వు నాకు ఇలానే బాగా నచ్చావు. నీ నవ్వు చాలా బాగుంటుంది సిరి, ఏ కల్మషము ఉండదు, అందరూ నా వాళ్ళే అనుకుంటావు. అలా మాట్లాడుకుంటూ పొలాల దగ్గరికి వెళ్తారు. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.